జాతకాలు ఏవి కలిసేటట్టు లేదమ్మా.
3 జాతకాలు పంపించానుగా, ఒక్క జాతకము కలవలేదా?
అవునమ్మా.
ఇప్పటిదాకా 50-60 జాతకాలు పంపించాను, ఏదీ అమరట్లేదేంటయ్యా?
అమ్మా, మీ అబ్బాయి జాతకం సామాన్యమైనదా? గుర్తుంది కదా? మీ అబ్బాయి జాతకంలో పెద్ద గండం ఉంది. పెళ్ళయ్యేంత వరకు ఏ కారణం కొద్దీ వాణ్ణి సమస్యని బయటికి వదలకండి. అలా వదిలితే మీ నుండి దూరంగా వెళ్ళిపోతాడు, లేకపోతే వాడు ప్రాణంతోనే ఉండడు.
అయ్యో,
అందువల్ల పెళ్లి జరిగేంత వరకు వాణ్ణి జాగ్రత్తగా చూసుకుంటే మంచిది.
ఎలా మర్చిపోతానయ్యా, మీరు చెప్పినట్టుగానే కదా వాణ్ణి పెంచాను. పెళ్ళయ్యేదాకా వాణ్ణి వదిలే ప్రసక్తే లేదు.
మంచిదమ్మా. ఇంకా జాతకాలుంటే పంపించండి, చూసి పెడతాను.
అలాగే అయ్యా, ఉంటాను.
మా, ఈరోజు ఎవరికమ్మా బర్త్డే? నన్ను పిలవకుండా కేక్ అంతా.
మెల్లగా మాట్లాడరా. పొద్దున్నే ఇదే ప్రశ్న మీ నాన్నని అడిగానురా. మైక్ టైసన్ పుట్టినరోజు తెలీదా అని గొడవ. మైక్ టైసన్ పుట్టినరోజు తెలుసుకుని నేనేం చేయనురా?
Happy birthday Tyson. Birthday రోజున ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ వేయకుండా పక్కన బన్నారి అమ్మన్ గుడి ఉంటే వెళ్ళి ఒక అర్చన చేయించండి. తర్వాత క్లారీని మీరు అలా కొట్టుండకూడదు. ఏదేమైనా పిల్లా పాపలు ఉండేవాడు కదా.
అమ్మా, మైక్ టైసన్ తోనే మాట్లాడుతున్నారు.
ఈయన కండక్టర్ గా పనిచేసేటప్పుడు డ్రైవర్ కూడా ఇంత మాట్లాడేవాడు కాదు. పెద్ద మైక్ టైసన్ మాట్లాడతాడట.
మాట్లాడుతున్నారే.
ఎవడో ఇన్స్టాగ్రామ్ లో మీ నాన్నకి అకౌంట్ ఓపెన్ చేసి ఇచ్చాడు. అప్పటి నుంచి రోజు మైక్ టైసన్ కి మెసేజ్ పంపుతున్నారు. గుడ్ మార్నింగ్, గుడ్ ఈవినింగ్, కడుపు కడిగిందా, మెంతికూర తినండి అని ప్రతి చెత్త పంపుతున్నారు.
టైసన్, హ్యాపీ ఆయుధ పూజ. టైసన్, టమాటాలు ఎంత రేటుందో తెలుసా? చూసారా టైసన్, నా భార్య నా పేరుని బూమర్ అని సేవ్ చేసింది.
కరెక్టే కదా.
మీరు ఇండియాకి వచ్చేటప్పుడు చెప్పండి, మనం కలుద్దాం.
అన్నట్టు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏదైనా ప్రాబ్లం అయితే స్కూల్ అయ్యాక
నేను దారిలో ఎక్కడ ఆగకూడదు. చూసి చున్నట్టు వెళ్ళిపోవాలి. నేరుగా ఇంటికి వచ్చేయాలి. బాయ్ అమ్మా.
సరే,
బాయ్ బాయ్. ఇలాగే నేర్పించు, వాడు అలా పిరికి వాడిలా తయారవుతాడు. వాడేమైనా స్కూల్ పిల్లడా? PT master. ఆ జోస్యుడి మాటలు విని పిల్లడిని నాశనం చేసేసావు.
Boomer daddy.
కనుక వెళ్ళు, త్వరగా రా.
శృతి, Bye bye.
బాయ్ మావయ్య.
ఏంటి కనకవేలు స్కూల్ కి వెళ్తున్నట్టున్నావు?
అవునక్క, బయలుదేరాను.
బాబు బాబు బాబు, ఒక్క నిమిషం. నందిని కాస్త అర్జెంట్ గా కాలేజీకి వెళ్ళాలంటుంది, వెళ్లేదారిలో వదిలేస్తావా?
రమ్మని చెప్పన్నా.
నందిని ఇట్రా.
రే, కార్లో వెళ్తున్నామని మరీ బిల్డప్ అయిపోద్దురా రే.
అసూయ పడకరా రే.
స్కూల్కి రా, వానద
బండిలో కూర్చో, త్వరగా వెళ్ళిపోవచ్చు, కూర్చో.
ఇందులోనా? ఏంటి నాన్న ఆటలాడుతున్నారా?
హలో
నాన్న, ముఖ్యమైన ఎగ్జామ్ మిస్ అవ్వకూడదని చెప్పాను కదా.
హలో
నాన్న, ఇందులో వెళ్తే నెక్స్ట్ ఇయర్ అరియర్కే వెళ్ళగలను.
బండి
ఇదిగో తీసుకో, వేసుకో.
సైకిల్ ఎందుకు హెల్మెట్?
ఏయ్ నందిని, ఏయ్ త్వరగా వెళ్ళాలన్నావు, దీనిలో వెళ్తున్నావేంటి?
ఎందుకు నందిని నన్ను ఎప్పుడు ఎగతాళి చేస్తూ ఉంటావు నువ్వు?
ఎగతాళి చేయకపోతే బండి స్పీడ్గా వెళ్తుందా? Thanks అన్నయ్య.
Thanks ఏం అక్కర్లేదు, బాగా చదువుకొని మీ నాన్నగారి పేరు కాపాడి ఆ కాలేజు స్కూలు పక్క పక్కనే కట్టి నన్ను డ్రైవర్లా మార్చేశారు.
అమ్మయ్యా, మొత్తానికి అన్ని పనులు పూర్తయిపోయాయి. లేదయ్యా, ఇంకా పీరియడే అవ్వలేదు, ఈలోపే భోజనం. ఎవడ్రా నన్ను ఇప్పుడు మారిముత్తని పిలిచాడా? అడుగుతున్నాను కదా. అరే రాస్కల్స్, చూసుకుంటాను చూసుకుంటాను. ఒకే రోజు సారించి మారిముత్తుగా మార్చేసావు కదా. కనకవేలో.
ఎవరు సార్?
నేనే. నువ్వు స్పోర్ట్స్ డే అని జరిపించి నాకుండే మర్యాద చెడిపేశావు కదయా, కాస్త కనికరించకూడదా?
సార్, మిమ్మల్ని ఒక విషయం అడగచ్చా?
చిన్నపిల్లలు అడుగుతున్నారు, నీకేంటయ్యా, బాగా అడుగు.
వానది మిస్ ఎక్కడైనా చూసారా?
ఏంటయ్యా, నేను జీవితం గురించి మాట్లాడుతుంటే నువ్వు వానది గురించి అడుగుతున్నావు? ఆగవయ్యా.
Vanathi miss.
ఉండవయ్యా. అయ్యా, నా మాట కాస్త వింటావా?
Hello Vanathi miss, Vanathi miss, hello Vanathi miss.
తను అటువైపు వెళ్ళిపోయింది.
Thanks Marimuthu. Hi Vanathi miss, మిమ్మల్ని పిలుస్తూ ఉన్నాను, మీరేమో.
హాయ్ రాహుల్.
మిస్, అక్కడ చూడండి చీమ.
ఎక్కడ ఎక్కడ ఎక్కడ
ఇక్కడ ఇక్కడ.
ఎక్కడ్రా?
లేదు, మీరు స్వీట్ గా ఉంటారు కదా, అందుకే చీమ ఉందని చెప్పాను.
So sweet నువ్వు.
ఏంటండి టక్కుమని ముద్దు పెట్టేశారు, అదే పబ్లిక్ ప్లేస్ లో?
సార్, చిన్న పిల్లాడే కదా సార్.
మీరెలా అనుకుంటున్నారు? లేదు, మీరెలా అనుకుంటున్నారు, కానీ వీడు పోరా.
సార్, తల మీద కొట్టే అలవాటు మార్చుకోండి. సెక్షన్ 17 ప్రకారం ఒక టీచర్ ఒక స్టూడెంట్ ని.
పోరా వాగుడుకాయ.
ఎరా, నీకు అసహ్యంగా లేదు? నన్ను చూసి దాక్కుని వెళుతున్నావు ఏంటి? డబ్బు ఇచ్చేసి నీ వెనకాలే తిరగాలనుకుంటున్నావా?
ఇంకొక నెల ఎలాగైనా వడ్డీతో కట్టేస్తాను.
రేయ్, ఇదే కదరా 4 నెలలుగా చెప్తున్నావు. నాకిప్పుడు డబ్బు రావాలి.
లేదు, మీరు వెళ్ళండి.
రాకపోతే నీ తల విరిగిపోతుంది.
అన్నా, స్కూల్ అన్నా నలుగురు చూస్తే అసహ్యంగా ఉంటుందన్నా.
డబ్బు తీసుకున్నావు కదా, అప్పుడు ఆలోచించుండాలి. లేదా నన్ను చూసి దాక్కుని వెళ్ళావే, అప్పుడు ఆలోచించుండాలి. నువ్వేం చేస్తావో నాకు తెలియదు. నాకిప్పుడు నా డబ్బు రావాలి.
అన్నా, నేనేమైనా ఇవ్వనన్నానా? కొంచెం టైం అవుతుందన్నా.
డబ్బు తిరిగి ఇవ్వడానికి తుప్పు లేదు. అసహ్యం గురించి నువ్వు మాట్లాడుతున్నావా? చంపేస్తాను నిన్ను.
రే, ఎవర్రా నువ్వు? స్కూల్లోకి వచ్చి ఇలా గొడవ చేస్తున్నావు?
ఏమయ్యా, ఎందుకయ్యా పెద్ద ఆయన పెట్టుకుని అలా కొట్టావు?
అడిగే వాళ్ళు ఎవరు లేరనుకుంటున్నావా?
అదే కదా.
ఇవన్నీ మీరెందుకు అడుగుతున్నారు?
నీ సొంత ప్రాబ్లం అయితే స్కూల్ బయట డీల్ చేసుకో, లోపలికి వస్తే పోలీసుల్ని పిలుస్తాం. సార్, పోలీసులు పిలవండి.
సరే, మా ఫోన్ చేస్తాను ఉండు.
పిలండి పిలండి.
పోలీసు బయటికి వస్తాడు కదా, అప్పుడు చూసుకుంటా.
ఊరికే వదిలిపెట్టను.
పోలీసుని పిలుస్తారా?
వెళ్ళండి.
వయసులో పెద్ద ఆయన కూడా చూడకుండా ఎలా చేయి చేసుకున్నాడో చూడు.
ఏంటి సార్, కళ్ళ ముందు ఒక పెద్ద ఆయన్ని కొడుతున్నాడు, మీరు చూస్తూ నిలబడిపోయారు.
ఏ మిస్, ఏం చేసి ఉండాల్సిందే?
మీరు పీటీ సరే కదా, వెళ్ళి వాడి చొక్కాని పట్టుకొని అడగాలి కదా.
మిస్, నేను ఒట్టి పీటీ సార్నే, హీరోని కాదు. మీరు సినిమాలు ఎక్కువగా చూస్తారు కాబోలు. ఇటువంటి సమస్యల్ని దూరంగా నిలబడి తమాషా చూసిన తర్వాత వెళ్ళిపోతానే ఉండాలి మిస్. కాదని మధ్యలోకి వెళ్ళామనుకోండి ఉత్తికి ఆరేస్తారు.
అయ్యో బాబోయ్, నిన్ను చైర్మన్ పిలుస్తున్నారు.
చైర్మన్ నన్నా? సార్ నేనేం చేయలేదు సార్, నన్ను ఎందుకు సార్ పిలుస్తున్నారు?
తెలీదే, నీకప్పుడే చెప్పాను చైర్మన్ ఆడకూడదని. నిన్ను పిలుస్తున్నారు, రా రా.
సార్. అయ్యో, ఆయన నవ్వే చాలా భయంకరంగా ఉంటుంది. నమస్తే sir. Sir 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 ఆయన చూడడానికి డాన్సర్లో ఉన్నారని నేను డాన్స్ మోడ్లో ఉండి ఆయన డాన్స్ ఆడడానికి పిలిచాను సార్. నన్ను మీరే కాపాడాలి sir, please sir, please sir.
కాస్త ఊరుకోండి కనకవేల్, చేసేదంతా మీరు, కాపాడేది నేనా?
ఒక వాలీబాల్ ప్లేయర్ అండి, మీరు ఇలా మాట్లాడొచ్చు సార్, ప్లీజ్ సార్. అయ్యో, తన ముందు బతిమలాడేశానే.
మీరెక్కడేం చేస్తున్నారు?
ఏంటో తెలీదమ్మా, చైర్మన్ రమ్మని పిలిచారు. ఏదో డాన్స్ క్లాస్ లో చేరాలట.
బుద్ధి లేదా? ఇలాంటి డ్రెస్సులు వేసుకోవద్దని ఎన్నిసార్లు చెప్పాలి? ఎన్నిసార్లు చెప్పినా మీకు అర్థం కాదా? ఇలాంటివన్నీ వేసుకొని ఇంకెక్కడికైనా వెళ్ళు, ఇక్కడికి ఎందుకు వస్తున్నావు? ఇలాంటివన్నీ వేసుకొని తిరగడానికి మీరు కాలేజీలకు వస్తున్నారా? నా కళ్ళ ముందు ఉండకు, ముందు వెళ్ళు.
అక్క, దీనెందుకు అక్క ఇంత హార్ష్గా చెప్తున్నారు?
సరే వదిలేనందు, నువ్వేంటి ఇక్కడ?
అదేం లేదన్నా, ఇవాళ సాయంత్రం కల్చరల్స్ కదా, అందుకే స్టూడెంట్స్ తరపున చైర్మన్ చీఫ్ గెస్ట్ గా ఇన్వైట్ చేయాలి, అందుకే అందరం వచ్చాం.
మిస్టర్ కనగవేల్,
కష్టపడే కుటుంబం అయ్యా, కూలి పని చేసే నా కుటుంబాన్ని పోషిస్తానన్నయ్యా. ఎంత ఫీజు నేను కట్టలేనయ్యా, కొంచెం సాయం చేయండి అయ్యా.
అయ్యయ్యా, ఫీజు ఏంటయ్యా ఫీజు? అమ్మా, బుద్ధిగా చదువుకుంటావా?
బాగా చదువుతాను సార్.
వెళ్ళు వెళ్ళు, క్లాస్కి వెళ్ళు.
సరే,
చాలా కృతజ్ఞతలు సార్.
మీకు దండాలయ్యా.
రండి, ఇలా రండి.
Sir sir please sir.
Kanagavel.
Sound రాలేదు.
సార్, కాలేజ్ టైంలో మీరు పెద్ద డిస్కో డాన్సర్ అని చెప్పారు సార్. ఆ మాట నమ్మి
ఎందుకు రమ్మన్నానో తెలియకుండా మీరు ఏదేదో మాట్లాడతారేంటి? మీరే కదా Kanakavel PT master.
sir, Sir అవును సార్.
ఈరోజు న్యూస్ పేపర్ చూసారా?
లేదు సార్.
ఈరోడు స్పెషల్లో మన స్కూల్ మ్యాజిక్ వాల్ గురించి చాలా గొప్పగా రాశారు. ఉదయం నుంచి దీని గురించి అడుగుతూ ఎన్నో ఫోన్ కాల్స్ వచ్చాయి. స్కూల్ ఇమేజ్ ఎక్కడికో వెళ్ళిపోయింది. ఈ సంవత్సరం అడ్మిషన్స్ చాలా బాగుంటాయి అంటున్నారు.